Srinivas Reddy అనగానే మనకు గుర్తొచ్చేది ఆయన టైమింగ్, కామెడీ, అమాయకపు హీరోయిజం. ఎంతమంది కమీడియన్స్ ఉన్నా sreenivas reddy స్టైల్ మాత్రం ప్రత్యేకం. కేవలం కమీడియన్గానే కాకుండా గీతాంజలి, జయమ్మ నిశ్చయంబురా లాంటి చిత్రాల్లో హీరోగా నటించి ప్రశంసలు పొందాడు. కేవలం స్క్రీన్ మీదే కాదు, నిజ జీవితంలోనూ నవ్వుతూ నవ్విస్తూ సరదా సరదాగా గడిపేస్తున్నాడు sreenivas reddy. అయితే ఆయన జీవితంలో విషాదం చోటు చేసుకుంది. అతన్ని అల్లారు ముద్దుగా పెంచి పోషించి తెలుగు ఇండస్ట్రీకి ఒక మంచి కమెడియన్ని అందించిన sreenivas reddy గారి తండ్రి రామిరెడ్డి మృతి చెందాడు. గత కొన్ని రోజులుగా అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన ఆదివారం కన్నుమూశారు. దీంతో sreenivas reddy కుటుంబం శోకసంద్రంలో మునిగిపోయింది. రామిరెడ్డి కూడా పలు చిత్రాల్లో నటించి గుర్తింపు పొందాడు. sreenivas reddy కుటుంబానికి ప్రొడ్యూసర్ బిఏ రాజు సహా పలువురు ప్రముఖులు సంతాపం తెలిపారు. ఏదైతేనేమి, పోయిన ప్రాణాన్ని ఎలాగూ తీసుకురాలేము. అందుకే ఆయన ఆత్మ ఎక్కడున్నా శాంతించాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. మీరు కూడా అలానే కోరుకున్నట్టయితే ఆర్ఐపి రిప్ అని మీ సంతాపాన్ని కామెంట్స్ రూపంలో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.